జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇటు టీడీపీ, జనసేన వాళ్ళు ఏ అంశాల మీద అయితే తీవ్రమైన విమర్శలు చేశారో వీళ్ళు వచ్చిన తర్వాత వాటికి ఫుల్ స్టాప్ పెడతారు అని చెప్పి అనుకుంటే వీళ్ళు దాన్ని అంతకు మించి మరీ కొనసాగించుకుంటూ పోతూ ఉన్నారు. చాలా మాట్లాడుకున్నాం ఇప్పటికే. చెత్త మీద పనిచేసిన చెత్త ముఖ్యమంత్రి, చెత్త నా కొడుకు, చెత్త ముఖ్యమంత్రి, చెత్త నా కొడుకు అన్నారు. వీళ్ళు దాన్ని మూడింతలు పెంచారు. మరి వీళ్ళు ఏమంటారు, త్రీ టైమ్స్ చెత్త డాష్లు అవుతారేమో మనకు తెలియదు వాళ్ళ భాషలో చెప్పాలి అంటే, అవునా? ఇంకా డిజిటల్ కార్పొరేషన్ మీద ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ని వీళ్ళ సొంత సంస్థగా మార్చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ని ఇష్టరీతిన వాళ్ళ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకునే వాడుకుంటున్నారు. వాటు ఊటని చెప్పి ఎన్నెన్నో అన్నారు. సరే, మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ రద్దు చేస్తారేమో అని అనుకుంటే తాజాగా ఒక ఉద్యోగ ప్రకటన వచ్చింది మాస్టరు. ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మంత్రులకు కూడా సోషల్ మీడియా సైన్యం కావాలట. అంటే మంత్రులకు కూడా సోషల్ మీడియా వాళ్ళు కావాలట, వాళ్ళ ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. ఉద్యోగ ప్రకటనే వచ్చింది మాస్టరు, మంత్రులకు కూడా సోషల్ మీడియా సైన్యం కావాలి అని ఉద్యోగ ప్రకటన వచ్చింది. ఆయమ్మో, Andhra Pradesh development Andhra Pradesh Digital Corporation invites applications for appointment of the social media executives and social media assistants in the పేషీ of ministers. Guidelines, qualifications, roles and responsibilities and other details can be downloaded from the website so and so so and so from nine nine twenty twenty-four. Interested candidates may apply via email so and so. Please email your most uh, recent resume or C V with a cover letter. Applications without covering letter will not be considered. <laughs> Himanshu Shukla, I A S, Managing Director, A P Digital Corporation. మంత్రుల పేషీలో సోషల్ మీడియా వాళ్ళు కావాలంటే వాళ్ళ ప్రభుత్వం జీతాలు ఇస్తుంది అని చెప్పి నియామకం. ఎంత జీతాలు ఇస్తారు? లోపల వెబ్సైట్లు ఏమైనా ఎతికితే కనిపిస్తుంది, లేకపోతే నెక్స్ట్ ఏమన్నా చెప్తారో తెలియదు. కానీ నేను కానీ అప్లై చేసుకుంటా. మనం కానీ పేషీలో మేము పనిచేయాలా, లేకపోతే ఫ్రీలాన్సింగ్ ఏమైనా ఉందా? ఆ వివరాలు కాసిందా? ఫ్రీలాన్సింగ్ అవైలబిలిటీ ఏమైనా ఉందా? మీరు కానీ ఏమైనా అప్లై చేసుకుంటారేమో చేసుకోండి. మీకో నాకు ఇంకోరికి ఎక్స్కో వైకో జటికి ఎవరు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా తీసుకొని ఆడ జీతాలు ఇవ్వలేరు కాబట్టి ఒక నోటిఫికేషన్ పేరుతో ఇస్తారు. And T D P social media, Janasena social మీడియాకు పనిచేసిన వాళ్ళు, టీడీపీ సోషల్ మీడియాకు పనిచేసిన వాళ్ళు వాళ్ళ మినిస్టర్ల దగ్గర వాళ్ళు పెట్టుకొని జీతాలు ఇస్తారు. జనసేన సోషల్ మీడియాకు పనిచేసిన వాళ్ళు వాళ్ళ మినిస్టర్ దగ్గర వాళ్ళు పెట్టుకొని జీతాలు ఇస్తారు. బీజేపీ వాళ్ళు వాళ్ళు పెట్టుకొని జీతాలు ఇస్తారు. డైరెక్ట్ ఇవ్వలేరు, అందుకని నోటిఫికేషన్, ప్రొసీజర్, నిబంధనలు, చట్టం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకు కుప్పలు కుప్పలు డబ్బులు ఇచ్చుకుంటారు, ఎంత ఇస్తారా ఇంకా.
మంత్రుల పేసీలో సోషల్ మీడియా వాళ్ళు కావాలంట. ఏకంగా నోటిఫికేషన్ ఇచ్చారు మాస్టరు, ఉద్యోగ ప్రకటన ఇచ్చారు. మీరు ఏమైనా అప్లై చేసుకుంటారా వద్దా? అప్లై చేసుకుంటారా వద్దా? చేయండి మరి ఏదో ఒకటి. జీతాలు ఎంత ఇస్తారు? గట్టిగానే ఏమన్నా ఇస్తారేమో. ఇప్పటికే వాళ్ళ ఆర్గనైజ్డ్ సోషల్ మీడియానే పెద్ద ఎత్తున పనిచేస్తుంది. అందులో ఇప్పుడు చాలా వేల మందికి ఇక డైరెక్ట్గా జీతాలు ఇచ్చే ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ఏ పేజీలో ఎంతమంది రిక్వైర్మెంటో ఏందో పేజీలో అని ఇస్తారు. ఏమైనా అడిగి పోయి కూర్చుంటారా? పోతుంటారు పోతుంటారు. ఫ్రీలాన్సింగ్ బాగానే ఉందబ్బా. కానీ ఇంటర్వ్యూలు ఎప్పుడున్నాయో చెప్తే పోయి అటెండ్ అన్నా చేస్తాం. మరి మనకి ఎలిజిబిలిటీ ఉందో లేదో. దానికి ఎలిజిబిలిటీ కావాలంటే బూతులు తిట్టాలి, ఇంకొకరి భార్యలను, ఇంకొకరి అమ్మలను, అక్కలను రకరకాలుగా ఒకరి పక్కన ఒకరిని పడుకోబెట్టి మీమ్స్ తయారు చేసి ఇవన్నీ ఏమన్నా చేయలేము. అట్లయితే మన క్వాలిఫికేషన్ అబ్బే లైన్లో లాస్ట్ వరుసలో ఉంటాం, లైన్లో లాస్ట్ వరుసలో. ఏదైనా సంస్కారవంతమైన పని కోసం అయితే అన్న ఫ్రంట్ ఫ్రంట్ లైన్లో ఉంటామేమో కానీ. సరేలేండి, మొత్తానికి టీడీపీ జనసేన వీళ్ళకి సంబంధించి సోషల్ మీడియా కార్యకర్తలకు ప్రభుత్వం జీతాలు ఇవ్వబోతోంది. పండగ చేసుకోండి అందులో ఉండి పనిచేసేవాళ్ళు.